దానికి కూడా మేము అందరం తలలూపుతాం. మీరు 3 సంవత్సరాలు అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉంటే రాయచోటి ఏ విధమైన అభివృద్ధి చేశారని అడుగుతున్నా. హోటళ్లలో 40 రూపాయలు ఉండే భోజనం 90 రూపాయలు అయిపోయింది. ఆటోలో 30 రూపాయలు ఆటో వాడు 100 రూపాయలు అయిపోయినాడు. ఎవరైనా ఉద్యోగస్తులు అక్కడికి వచ్చి 5,000 6,000 రూపాయలతో ఇల్లు తీసుకునే బాధలు 20,000 రూపాయలు అయినా తప్పక ఏ విధమైన అభివృద్ధి రాయచోటి పట్టణంలో జరిగిందని అడుగుతున్నా. ముఖ్యంగా రాయచోట్లో ఈ రోజుకి ఏ ఆఫీసు గవర్నమెంట్ బిల్డింగ్ లో ఉంది అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జిల్లా కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత ఒక కలెక్టర్ ఆఫీస్ ఉందా? అలాగే ఎస్పీ బంగ్లా ఉందా? వాళ్ళ ఇల్లు సముదాయాలు ఉన్నాయా? ఆర్డీఓ ఆఫీస్ ఉన్నాయా? గవర్నమెంట్ బిల్డింగ్ ఉన్నాయా అడుగుతున్నా. ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పాలిటెక్నిక్ కాలేజ్ కడితే దాన్ని కలెక్టరేట్ చేస్తారు. గర్ల్స్ హై స్కూల్లో, గర్ల్స్ కాలేజ్ లో ఇంకోటి కడితే దాన్ని ఎస్పీ ఆఫీస్ గా చేస్తారు. ఆర్డీఓ భవనానికి అద్దె భవనంలో 50,000 రూపాయలు ఇచ్చి అద్దె భవనాల్లో ఉంటారు. ఇలాగ జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయాలంటే ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అందరం జిల్లా కేంద్రాలుగా చేయొచ్చు. అంతే తప్పక అక్కడ ఏ విధమైన మౌలిక సదుపాయాలు కల్పించవచ్చా అని అడుగుతున్నా. ఈ రోజు మేము చెప్తున్నాం, ఈ ప్రభుత్వంలో వచ్చే 5 సంవత్సరాలు ఎక్కడైతే జిల్లా కేంద్రాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారో అదే కేంద్రాల్లో ప్రతి ఒక్క గవర్నమెంట్ బిల్డింగ్లు 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ డబ్బుతో భవనాలు కట్టించి ఒక జిల్లా కేంద్రాన్ని ఒక సుందరమైన తీర్చిదిద్దడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను చర్యలు తీసుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే సోదరి సోదరులారా, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన రాయచోటి నియోజకవర్గం చాలా కరువు కాటకాలతో ఉంది. రాష్ట్రంలో ఎక్కడ వరద వచ్చినా ఏం చూసినా టీవీలో చూస్తా ఉన్నాం. విజయవాడలో వర్షం, అలాగే కర్నూలులో వర్షం, హైదరాబాద్ లో నిన్న రాత్రి కూడా సుమారుగా 20 సెంటీమీటర్ల వర్షం పడింది. ఇక్కడ చూస్తే ఎంత ఏముందో మేమందరం చూస్తాము, చెమటలు పట్టిపోతున్నాయి. బోర్లు 1000 అడుగులు వేసినా బోర్లు పడ్డంలా. ఈ 3 రోజులలో 63 బోర్లు వేసినాం. 63 బోర్లు వేస్తే కేవలం 30 బోర్లు మాత్రమే 1 ఇంచు పడ్డాయి. 32 బోర్లలో చుక్క నీటి కూడా రాగలంటే పడలేదంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలా. మన ప్రాంతంలో నీళ్లు పడవు, ఎందుకంటే రైతులు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. 200 అడుగుల నుంచి ఈరోజు 1000 అడుగులకు పోతే కూడా నీళ్లు పడని పరిస్థితి ఏర్పడింది. ఏ గ్రామానికి పోయినా నీటి సమస్యలు. ఇవన్నిటికీ కారణం గత ప్రభుత్వాల్లో వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు. నేను అందుకే చెప్తున్నా, ఎప్పుడు ఏవైతే సమస్యలు ఉన్నాయో వచ్చే 5 సంవత్సరాల్లో తప్పకుండా మన గ్రామాల్లో ఎక్కడెక్కడ నీటి సమస్య ఉందో మొట్టమొదటిగా దానిపై మన యొక్క దృష్టిని పెట్టి గ్రామాల్లో ప్రతి ఒక్క పల్లికి శుభ్రమైన నీరు అందించడానికి ప్రభుత్వం నేను చర్యలు తీసుకుంటానని అందరి ముందుగా తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయానికి వస్తే ఏ గ్రామానికి పోయినా రెండే రెండు విషయాలు అడుగుతున్నారు.
ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయలు పింఛన్ను 4000 రూపాయలు చేశారు. మాకు అది చాలా సంతోషంగా ఉంది. అయినా గత వైసీపీ ప్రభుత్వంలో చాలా మంది నిజమైన లబ్ధిదారులకు పెన్షన్ ఇవ్వలేదు. అది మీ అందరికీ తెలుసు. నిజంగా కుంటి గుడ్డిగా ఉండే వాళ్ళకి రాలా, ఎవరైతే నిజంగా వృద్ధులు ఉంటారో వాళ్ళకు పెన్షన్ ఇవ్వలేదు. అలా ఆ ప్రభుత్వం చేస్తే మేము గర్వంగా చెప్తున్నాం, వచ్చే 2-3 నెలల్లోనే తప్పకుండా మన నాయకుడి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొత్త పింఛన్ వ్యవస్థను తీసుకొని వస్తా ఉంది. ప్రతి ఒక్క గ్రామ లెవెల్లో, ప్రతి ఒక్క వార్డు లెవెల్లో తిరిగి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు కూడా ఇప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే రెండో విషయానికి వస్తున్నా, ముఖ్యంగా ప్రతి ఒక్క ప్రభుత్వంలో ఇళ్ళని ఇస్తా వస్తున్నారు. ఆ రోజు 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి మళ్ళా.